అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో వెలిసిన అఖిల భారత ఆర్యకటిక కులదేవతలు శ్రీ సునామ జగనీమాత, శ్రీ మల్కమ జగనీమాత 21వ వార్షికోత్సవ వేడుకలు గురువారం అంగరంగ వైభవంగా జరిగాయి. ముందుగా ఆలయంలో సునామ జగనీమాత అమ్మవారి మూల విరాట్కు ఆలయ అర్చకులు ఆధ్వర్యంలో వేద మంత్రాల నడుమ సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం ఆలయ ఆవరణలో హోమాలు, పూర్ణాహుతి, మహామంగళారతి తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అమ్మవారికి వివిధ రకాల పుష్పాలతో ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. అమ్మవారి ఉత్సవ విగ్రహానికి ప్రత్యేకంగా అలంకరించిన రథములో కొలువుదీర్చి పట్టణంలోని సాయిబాబా ఆలయం నుండి సునామ జగనీమాత అమ్మవారి ఆలయం వరకు కన్యలు మరియు ముత్తైదులు పూర్ణ కుంభాలతో తలపై పెట్టుకొని మంగళ వాయిద్యాల నడుమ పురవీధుల గుండా ఊరేగింపు నిర్వహించారు. అనంతరం అమ్మవారికి సామూహిక కుంకుమార్చన నిర్వహించారు. వివిధ రాష్ట్రాల నుంచి భక్తాదులు పెద్ద ఎత్తున హాజరై అమ్మవారిని దర్శించుకొని తమ మొక్కుబడులను చెల్లించుకున్నారు. సునామా జగనిమాత అమ్మవారి నామస్మరణంతో ఆలయం మారుమ్రోగింది. వచ్చిన భక్తాదులకు అమ్మవారి తీర్థప్రసాదాలను ఆలయ కమిటీ సభ్యులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త అధ్యక్షులు కె సురేష్ రావు, ప్రధాన కార్యదర్శి హెచ్ సాయినాథ్, కోశాధికారి డి రామచంద్ర, మహిళా అధ్యక్షురాలు సరస్వతిబాయి, కార్యదర్శి లక్ష్మీబాయి, ఆలయ కమిటీ సభ్యులు ప్రకాష్ రావు, భగీరథ, అమర్ తదితరులు పాల్గొన్నారు.
లైన్ పెడతాయి సార్.
లైన్ నిలబెడతాను సార్, అందరూ నొక్కోండి.